Hello, I'm Doctor Satyasree, pulmonologist from Visakhapatnam. So ఈ అవగాహన కార్యక్రమంలో నెక్స్ట్ సిమ్టమ్స్ కాఫ్ గురించి డిస్కస్ చేద్దాం అన్నమాట. దగ్గు అనేది వెరీ కామన్ సిమ్టమ్, చాలా కేసెస్లో వస్తూ ఉంటుంది. అండ్ ఇది ఎంత కామనో అంత నెగ్లెక్టెడ్ కూడా. సో దీని గురించి అవగాహన అన్నది అత్యంత అవసరం అన్నమాట. సో ఎందుకు వస్తుంది దగ్గు అన్నది చాలా కారణాలు ఉన్నాయి. ఫస్ట్ మోస్ట్ కామన్ ఏమో వైరల్ ఇన్ఫెక్షన్స్. ఇప్పుడు ఈ కాలంలో అవే ఎక్కువగా ఉన్నాయి. మన ఇమ్యూనిటీ బాగుంటే దగ్గు, జలుబు, ఒళ్ళునొప్పులు ఇవి వైరల్ ఇన్ఫెక్షన్స్లో ఉంటాయి. ఐదు రోజుల తర్వాత తనని తానే తగ్గుతుంది. బట్ దగ్గు ఎప్పుడైతే పొడి దగ్గు నుంచి ప్రొడక్టివ్ అంటే వెట్ కాఫ్, కఫంతో కూడిన కాఫ్ మారుతుందో ఖచ్చితంగా మీరు అప్పుడు పల్మనాలజిస్ట్ని కన్సల్ట్ చేయాలి. ఈ కఫం అన్నది ఎలా వస్తున్నది, ఏ రంగులో వస్తున్నది అన్నది కూడా ముఖ్యం అన్నమాట. చెడు వాసన, పసుపు కానీ ఆకుపచ్చ రంగు వచ్చింది అంటే న్యూమోనియా కింద మారుతున్నది. అలాగే అది కాఫీ రంగులో ఉన్నా లేదా చిన్న రక్తం పడినా చారల్లా కానీ పూర్తిగా రెడ్ అయినా కానీ అది మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే దానికి కూడా వేరు వేరు టీబీ వల్ల కావచ్చు, న్యూమోనియా కింద మారినా కావచ్చు. ఈ రెండు కేసెస్లో ఊపిరితిత్తులు చెడిపోవడం జరుగుతుంది కాబట్టి పల్మనాలజిస్ట్ని కన్సల్ట్ చేయాలన్నమాట. మూడో విషయం ఏంటంటే చాలా నాగింగ్ కాఫ్ అన్నమాట. చాలా రోజుల నుంచి కొంచెం కొంచెం వస్తున్నది, వెయిట్ లాస్ అవుతున్నది అంటే లంగ్ క్యాన్సర్ వల్ల కూడా కావచ్చు. సో ముఖ్యంగా లంగ్ క్యాన్సర్ ఒక వయసు వచ్చాక తర్వాత స్మోకర్స్లో రూల్ అవుట్ చేయాలి. ఎందుకంటే లాస్ట్ స్టేజ్కి వెళ్ళాక లంగ్ క్యాన్సర్ అన్నది ప్రమాదమే, మనం ఎక్కువ ఏమీ చేయడం జరగదు అందులోనే. అండ్ లంగ్ క్యాన్సర్స్లో కూడా రెండు రకాలు ఉంటాయి అన్నమాట. ఒకటి అంటే ఈ ప్రోగ్నోసిస్ బాగుంటుంది, ఒక స్మాల్ సెల్ క్యాన్సర్ లంగ్లోనే ఒక వెరైటీ, అది చాలా డేంజరస్ అన్నమాట. సో ఇవన్నీ తెలుసుకోవడం ముఖ్యం. సో దగ్గు ఎందుకు వస్తున్నది? చిన్న టాన్సిలైటిస్ నుంచి యాసిడిటీ వల్ల కూడా దగ్గు వస్తుంది. ఈ నిర్ధారణ ఎందుకు వస్తున్నది, దాన్ని బట్టి ట్రీట్మెంట్ చేయడం అన్నది పల్మనాలజిస్ట్ చక్కగా చేస్తారు. సో ఇవి తెలుసుకోవడం, పదిహేను రోజుల నుంచి దగ్గు ఎప్పుడైతే తగ్గటం లేదో మీరు ఖచ్చితంగా పల్మనాలజిస్ట్ని కలవాలి. Thank you.